Hello viewers, welcome to our channel. ఈ సంక్రాంతికి చిన్న సినిమాగా విడుదలై బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అందుకున్న మూవీ hanuman. ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో teja sajja హీరోగా వచ్చిన ఈ సినిమా సంచలన విజయాన్ని సాధించింది. దాదాపు మూడు వందల కోట్ల కలెక్షన్లు వసూళ్ల దిశగా పరుగులు తీస్తోంది. ఈ సంక్రాంతికి అగ్రహీరోల సినిమాలు విడుదలవడంతో hanumanను వాయిదా వేసుకోవాలంటూ సినీ పెద్దల నుంచి నిర్మాతలపై ఒత్తిడి వచ్చింది. అయితే సినిమా కంటెంట్పై నమ్మకంతో ఉన్న చిత్ర యూనిట్ వెనక్కి తగ్గలేదు. వారి అంచనాలకు తగ్గట్టుగానే వసూళ్లను వర్షం కురిపిస్తోంది. ఒక రకంగా ఇది ఎవరూ ఊహించని అద్భుతమనే చెప్పొచ్చు. ఇలా బిగ్గెస్ట్ హిట్ కావడంతో ఈ సినిమాలో పనిచేసిన వారందరికీ నిర్మాత వచ్చిన లాభాల్లో ఎంతిచ్చాడనే ప్రశ్న అందరిలోనూ తలెత్తుతోంది. నిజానికి సినిమా రంగమనే కాకుండా ఏ రంగంలోనైనా ఊహకందని రీతిలో విజయం సాధిస్తే ఆ సంస్థలో పనిచేసే ఉద్యోగులకు ప్రోత్సాహకంగా నగదు ఇవ్వడం అనేది సాధారణంగా జరిగే విషయమే. అలాగే hanuman సినిమా విడుదలకు ముందు డైరెక్టర్ ప్రశాంత్ వర్మకు కోటి రూపాయలు, హీరో teja sajjaకు కోటి రూపాయలు రెమ్యూనరేషన్ తీసుకున్నారు. అయితే సినిమా విడుదలైన తర్వాత సంచలన విజయం సాధించడంతో నిర్మాత నిరంజన్ రెడ్డి హీరోకు అదనంగా ఐదు కోట్లు, డైరెక్టర్కు ఆరు కోట్లు ఇచ్చినట్లు పరిశ్రమ వర్గాల్లో వార్త వినిపిస్తోంది. మీడియం రేంజ్ హీరోలు కూడా అంత పారితోషికం అందుకోని ఈ పరిస్థితుల్లో ప్రారంభ దశలోనే ఒక కొత్త హీరో ఇంత రెమ్యూనరేషన్ అందుకోవడం నిజంగానే అద్భుతమని చెప్పవచ్చు. తనకున్న డిమాండ్ను, వచ్చిన పేరును భవిష్యత్తులో తేజ ఎలా ఉపయోగించుకుంటాడో చూడాల్సింది. అదండి hanuman చిత్రం గాను డైరెక్టర్ ప్రశాంత్ వర్మ, teja sajja అందుకున్న రెమ్యూనరేషన్ వివరాలు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాము.